హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పల్లీలు పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫ్రెష్ పుదీనాను తీసుకోవాలి. అంటే నేను ఒక కట్ట వరకు తీసుకున్నాను. అదేవిధంగా అరకప్పుకు కొన్ని తక్కువ పల్లీలు, ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఆ పల్లీలను వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి పల్లీలను చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలను వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని హీట్ అయ్యాక పచ్చిమిర్చిని వేసి మంచిగా గోలనివ్వాలి. చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా గోలనివ్వాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అదేవిధంగా ఇందులోకి ఒక పది వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల చింతపండును కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ని తీసుకొని వేడయ్యాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పుదీనా అనేది పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో మంచిగా కలుపుతూ డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. చూడండి, పుదీనా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఈ పుదీనాని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చి మిశ్రమంలోకి షిఫ్ట్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడి పోపు కోసం ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిశనగపప్పును కూడా వేసుకుందాం. పచ్చిశనగపప్పు పోపులోకి వేసుకుంటే అన్నంలో అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నాలుగు ఎండుమిర్చి ముక్కలను కూడా వేసుకుందాం. వీటిని ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని అదేవిధంగా పసుపును కూడా వేసుకుందాం. వీటన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన పచ్చడిని పోపులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని చూపిస్తున్నట్టు విధంగా మంచిగా కలుపుకోవాలి. పోపు అనేది మొత్తం పచ్చడికి మంచిగా పట్టాలి. అంతేనండి, పల్లీలు పుదీనా పచ్చడి ఈ విధంగా చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి పుదీనా అనేది కూడా హెల్త్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.